Hello guys, welcome back to my channel Vinni voxx official. అయితే ఈ రోజు మన వీడియో ఏంటో తెలుసా? ఈ రోజు మనం హోమ్ మేడ్ Kulfi చేయబోతున్నాం అనమాట. ఎస్, మీరు విన్నది నిజమే. ఎండలు అయితే మస్తు కొడుతున్నాయి. అసలు ఎండకి బయటకు పోవాలంటేనే భయం అవుతుంది. ఎక్కడ జ్వరం వస్తుందా అయినా అసలు ఉంటామా పోతామా అనిపిస్తుంది నాకైతే. సో ఈ రోజు నేను అసలు బయటకు వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉంటా అని చెప్పి అలా ఫోన్ చూస్తూ నేను నార్మల్గా చిల్ అవుతుండే అనమాట. సో అలా నేను యూట్యూబ్ స్క్రోల్ చేస్తుంటే కుల్ఫీ వచ్చింది నాకు కూడా. అరే ఇదేదో బాగుంది, చాలా ఈజీ రెసిపీ ఉంది, సరే బ్లాగ్ కూడా ఇప్పుడు ఏం లేదు, వీడియో కూడా ఇంకేం ప్లాన్ చేయలేదు కదా, ఇదే తీసి పెట్టేద్దాము, మంచిగా ఉంటుంది కదా. ఇఫ్ ఒకవేళ ఇది సక్సెస్ అయింది అనుకో మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఇఫ్ ఒకవేళ ఇది ఫ్లాప్ అయినా కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తాను, because ఇట్లాంటివి మళ్ళీ మీరు అస్సలు ప్రయత్నించకండి చేయడానికి. సో నేనైతే ఈరోజు కుల్ఫీ ఐస్ క్రీమ్ చేయడానికి సిద్ధమైపోయాను అనమాట. Because చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ ఉంది, విత్ ఇన్ 5 to 10 మినిట్స్లో అయిపోతుంది. సో నేను మీ అందరికి ఒకటే చెప్దాం అనుకుంటున్నా, దయచేసి మీకు ఏమైనా వర్క్స్ ఉంటే ఈవినింగ్ పూట షెడ్యూల్ పెట్టుకోండి, కానీ మార్నింగ్ మాత్రం ఇంకా ఆఫ్టర్నూన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టుకోకండి. Because చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి ఎండ వల్ల. ఒకటి ట్యాన్ అయిపోతాం ఒకటి, అండ్ ఎండ దెబ్బ తాకుతుంది, అండ్ అట్లనే చక్కెర వచ్చి పడిపోతారు. సో డ్రింక్స్ కూడా మీకు ప్రోటీన్ డ్రింక్స్ కూడా ఉంటాయి కదా, అవి కూడా తీసుకుంటూ ఉండండి. కోకోనట్ వాటర్ కూడా తీసుకుంటూ ఉండండి. సో మీ హెల్త్కి కూడా మంచిది. సో ఇంకేమాత్రం లేట్ చేయకుండా మన కుల్ఫీ ప్రిపరేషన్కి అయితే వెళ్ళిపోదాం. Let's get into the video. So kulfi చేయడానికి మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటి? పాలు. పాలు లేకుండా మనం కుల్ఫీ ఎట్లా చేస్తాం? ఇంపాసిబుల్ కదా. సో నేనైతే 500 mlవి 2 ప్యాకెట్స్ తీసుకున్నాను అనమాట. సో 1 లీటర్ మిల్క్ అయితే తీసుకుంటున్నాను. 1 లీటర్ మిల్క్ కూడా మనము 500 ml వచ్చేంత వరకు బాయిల్ చేయాలన్నమాట. అంటే దాన్ని స్టవ్ పైన పెట్టి అంత దగ్గరకు అయ్యే వరకు మనము కరిగిస్తూనే, I mean కలుపుతూనే కలుపుతూనే ఉండాలన్నమాట. అండ్ ఖచ్చితంగా మిక్సింగ్ ప్రాసెస్ ఉంటుంది. ఇక్కడ మనకి కొంచెం ఓపిక కావాలి. కథం మిల్క్ కాస్త మనకి బాయిల్ అయిపోయింది అనుకో, మన కుల్ఫీ కూడా ఏకదం కథం అయిపోతుంది అనమాట. ఎంత మంచిగా బాయిల్ అయితే మన మిల్క్ అంత మంచి టేస్ట్తోని కుల్ఫీ ఐస్ క్రీమ్ అయితే మనకి రెడీ అవుతుంది. సో మెయిన్ ప్రాసెస్ అయితే ఇదే. నేను 1 లీటర్ మిల్క్ తీసుకుంటున్నా కాబట్టి ఈ బౌల్ అయితే తీసుకున్నాను అనమాట, కొంచెం పెద్దగా, because కలపడానికి ఈజీగా ఉంటుంది, కంజెస్టెడ్గా ఉండదు అని చెప్పి. సో ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేద్దాం. వచ్చింది గైస్. ఇట్లాంటి పనులు చెయ్యొద్దు, అందుకే అయ్యం మా మమ్మీ బయట ఒక ఆంటీతో మాట్లాడుతుంది, లేకపోతే ఇప్పటికి నా తోలు తీస్తుండే. సో స్టవ్ ఆన్ చేసేసాం, బౌల్ పెట్టేసాం. సో ఈ 2 500 ml packets ఇప్పుడు మనం బౌల్లో పోసేసుకుందాం. మెల్లగా పోసుకోండి గైస్, లేదంటే ముందు జాగ్రత్తతోని మీరు పోయకుండా మీ మమ్మీ వాళ్ళతో పోపియండి బెస్ట్.
ఇది గనక చక్కగా రాకపోతేనా మా మమ్మీ పడేనియదు, నేనే తినాలి. కానీ వస్తుందిగా, ఇది చేసేస్తాం. ఎవరు అనుకుంటున్నారు ఇక్కడ విన్నీ వాక్స్ ఏమనుకుంటున్నారు? మరి అంతా కూడా అనుకుంటే కష్టం, లాస్ట్లో ఫ్లాప్ అయింది అనుకో ఏంలే, ఈ పంత వాళ్ళకి కొడుతుంది మా మమ్మీ నాది. అందుకే నేను ఏమైనా చేయాలన్నా కూడా ముందు ఆయనకు ఆలోచిస్తా గైస్. సో ఇది బయట తినడం ఎందుకు, మంచిగా ఇంట్లో చేసుకోవచ్చు కదా అని చెప్పి ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిన. సో ఇలా 2 ప్యాకెట్స్ అయితే నేను పోసేసుకున్నాను అనమాట బౌల్లో. చూసారా, ఇంత పెద్ద బౌల్ అయితేనే మనకి కరెక్ట్ అయింది, ఎందుకంటే అంత పెద్ద బౌల్ కూడా ఇప్పుడు మనకి ఫిల్ అయిపోయింది అనమాట. సో మన పాలైతే బాయిల్ అవుతున్నాయి అనమాట. ఫస్ట్ అయితే మీరు హై ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే పచ్చి పాలు కాబట్టి కొంచెం బాయిల్ అయిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టుకోండి. నేను చెప్తున్నా సిమ్లో పెట్టుకోమని, మళ్ళీ లేదక్క లేదు మమ్మీ విన్నాకనే చెప్పింది మొత్తం హై ఫ్లేమ్లో పెట్టుకోమని చెప్తే మొత్తం మాడిపోతుంది. మీ మమ్మీతో మీకు చింత చిత చిత చింత త. సో అట్లాంటి పనులు దయచేసి చెయ్యకండి. ఇప్పుడు మనం మిల్క్ అయితే బాయిల్ అవుతుంది కదా, ఇప్పుడు మనం చేయాల్సిన ప్రాసెస్ ఏంటంటే ఇలా కొన్ని బాదంలు తీసుకోండి అండ్ కొన్ని కాజు. సో దీంతోనే మనకి మెయిన్ ఫ్లేవర్ అనమాట. సో ఇలా ఒక మిక్సీ తీసేసుకోండి. సో దీంట్లో కొన్ని బాదం వేసేద్దాం, కొన్ని బాదం అండ్ ఆల్సో కొన్ని కాజు. ఓకే, వేసేసాం కదా. ఇప్పుడు దీన్ని మనం క్లోజ్ చేసేసుకుందాం. క్లోజ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టాలంటేనే భయం అవుతుంది గైస్ నాకు, వస్తలేదేంది. సో ఇలా మనం ఇట్లా మెత్తగా పౌడర్ పట్టేసుకోవాలన్నమాట. కనిపిస్తుంది కదా, ఇంత నీట్గా మనము బాదం అండ్ కాజు పౌడర్ పట్టేసుకొని పాలలో వేసేసేయాలి. జాగ్రత్తగా వేయండి గైస్, పాలు చిల్లాయి అనుకోండి. సో ఇలా జాగ్రత్తగా. సో ఖచ్చితంగా మీకు కావాల్సిన ఐటమ్స్ ఏంది, మిల్క్ అండ్ కాజు అనమాట. ఇఫ్ బాదం లేకపోయినా మీరు వేయకపోయినా పర్లేదనమాట, కాజు అయితే కంపల్సరీ వేయాలి, because ఆ ఒక మలాయి టేస్ట్ మనకు వస్తుంది. అండ్ దీంట్లోనే ఇప్పుడు మనం ఏం చేయాలంటే మిల్క్ పౌడర్ నాకైతే చాలా ఇష్టం, నేనైతే ఉట్టిగానే తినేస్తా, చాలా ఇష్టం. సో మిల్క్ పౌడర్ వేసుకోండి, ఇఫ్ లేకపోయినా కూడా no issues, this is totally an option. Okay, నాకు మిల్క్ పౌడర్ చాలా ఇష్టం కాబట్టి చాలా వేసుకున్నా. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత మీరు ఒక స్పూన్తోనన్నా కలుపుకోవచ్చు, లేదంటే ఇలా దీన్ని ఏమంటారో నాకు తెలియదు, కనిపిస్తుంది కదా, దీంతోనన్నా కలుపుకోవచ్చు. నేనైతే దీంతో కలుపుకుంటున్నా ఫస్ట్, because milk powder వేసారు కాబట్టి ఉండా లేకుండా కలుపుకోవాలన్నమాట.
సో ఇలా ఫస్ట్ దీంతో కలిపేసుకొని మళ్ళీ స్పూన్తో కలిపేస్తాను. అండ్ మీకు కుల్ఫీ చేయడానికి కావాల్సింది కేవలం ఓపిక. నేనేదో చెప్తాను అనుకున్నాను కదా, కాదు, ఓపికనే కావాలన్నమాట. ఎందుకంటే మిల్క్ అనేది మనకి చాలా అంటే చాలా బాయిల్డ్ అవ్వాలి, అది కూడా లో ఫ్లేమ్లో. సో మంచిగా బాయిల్ అయిన తర్వాత, అంటే మనకి ఎంత మిల్క్ ఎంత బాయిల్ అయితే మనకి అంత మంచి టేస్టియెస్ట్ Kulfi ఐస్ క్రీమ్ వస్తుంది అనమాట. సో అట్లా అని చెప్పి సో ఇట్లనే కలుపుతూ కలుపుతూ ఉండండి. ఇఫ్ మీరు కనుక ఒక 2 minutes కలపకపోయినా అడుగు మొత్తం అంటేసుకుంటుంది అనమాట. సో అట్లాంటి పనులు దయచేసి చేయకండి, మీ మమ్మీ వాళ్ళతో నన్ను తిప్పియకండి, ఎవరు అది చెప్పింది చేయమనని. సో ఇప్పుడు ఏం చేయాలంటే, సో ఇలా ఇలాచి పౌడర్ కూడా మిక్సీ పట్టేసుకొని పెట్టేస్తే, ఇలా వేస్తే ఏంటంటే మీకు కూడా కొంచెం బాగా ఫ్లేవర్ వస్తుంది అనమాట, మొత్తం కలిసిపోతుంది. సో ఇలా కొంచెం ఇలాచీ పౌడర్ వేయండి. వావ్, ఇలాచీ అంటే చాలు మంచి మంచి స్వీట్ ఫ్లేవర్స్ అన్ని ఇట్లా వచ్చేసాయి కదా స్మెల్స్. కొంచెమే వేసుకోండి, ఎక్కువ కాకుండా. అండ్ సో ఇప్పుడు మనం ఈ మిల్క్లో ఏమేమి వేసాం మళ్ళీ చెప్తున్నాను. ఈ మిల్క్లో మనం ఏమేమి వేసాం, ఫస్ట్ 2 ప్యాకెట్స్ మిల్క్ వేసాం 500 mlsవి. అండ్ దాని తర్వాత కాజు అండ్ బాదం మిక్సీ పట్టిన పౌడర్ దీంట్లో వేసాం అనమాట. అండ్ దాని తర్వాత ఇలాచీ మీరు డైరెక్ట్ వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలాచీ వేసాం అండ్ ఆల్సో మిల్క్ పౌడర్ వేసాం. సో ఇది మొత్తం బాయిల్ అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను, చూసేయండి. సో మన మిల్క్ అయితే ఇప్పుడు ఒక 50% బాయిల్ అయిపోయింది. నెక్స్ట్ ఇట్లాంటి ఒక కంటైనర్ తీసుకోండి, కొంచెం షుగర్ వేసుకోవాలన్నమాట, because sweetness కూడా కావాలి కదా. డైరెక్ట్ అట్లా వేసే బదులు మనకి కుల్ఫీలో కొంచెం ఎల్లోయిష్ కలర్ ఉంటుంది, అంటే లైక్ ఒక లైట్ క్రీమ్ కలర్ లాగా ఫామ్ అవుతుంది కదా. సో అలా మనం కాడడానికి కూడా ఇది యూజ్ చేయొచ్చు. ఇలా ఒక కంటైనర్లో కొంచెం షుగర్ వేసుకొని కలుపుతూ ఉండండి. Note, you have to mix well. మీరు మిక్స్ చేయకపోతే మాత్రం అది మాడిపోతుంది గైస్. చాలా చిన్న మంట పెట్టుకోండి, అలా అని చెప్పి ఇది వదిలేయకండి, నాలాగా ఇది కూడా కలుపుతూ ఉండండి. అంటే మా అక్క ఆఫీస్కి వెళ్ళింది యాక్చువల్గా చిన్న వర్క్ పైన. సో మా మమ్మీ పనిలో బిజీ ఉంది, నేను ఒక్కదాన్నే వీడియో చేస్తున్నాను. సో ఇక్కడ ఎలా ఉంది ఇక్కడ ఎలా ఉంది అని చెప్పి చూపించలేకపోతున్నాను, because already ట్రైపోడ్కి ఫోన్ ఫిట్ చేసి పెట్టాను. చెప్పాను కదా, జస్ట్ షుగర్ వేసుకొని అలా దాన్ని మొత్తం కరిగించండి. సో ఇది మొత్తం కరిగిపోయిన తర్వాత ఏం చేయండి అంటే కొద్దిగా ఇదే మిల్క్ తీసుకొని ఇలా వేసేయండి, జాగ్రత్తగా వేయండి. సో ఇప్పుడు దీన్ని కూడా మొత్తం కలిపి ఆఫ్ చేసేయాలన్నమాట స్టవ్ మనం.
ఇలా వేసేయండి. మీకు చాయ్ కలర్ లాగా అవుతుంది అనమాట. అప్పుడు వేసేసి ఇది పక్కకు పెట్టుకోండి, అలానే కాల్చుకోకండి దయచేసి. ఎన్ని స్పూన్లు పెడతావు అక్క ఒక్కదానికి అనుకుంటారు కదా, ఏం చేయాలండి, ఫస్ట్ టైం కదా, మళ్ళీ భయం అవుతుంది నాకు, అది ఎక్కడ ఉల్టా పల్టా అయితే మా అమ్మ వచ్చి ఎక్కడన్నా ఈ బల్ల కొడుతుంది అని. ఎప్పుడైతే ఒక 70% బాయిల్ అయిందో అప్పుడు మీరు ఏం చేయాలంటే, this is an totally option guys. So అమ్మ ఇది ఖచ్చితంగా ఉండాలని అయితే ఏం లేదు. కస్టర్డ్ పౌడర్ అది కూడా ఎందుకు చెప్పినా కదా కొంచెం ఎల్లోయిష్ కలర్ అవుతుంది అని చెప్పి దానికోసం అనమాట. సో ఫస్ట్ ఏం చేయండి అంటే ఒక బౌల్లో కస్టర్డ్ పౌడర్ వేసుకోండి, ఇలా కొద్దిగానే, ఇంత కొద్దిగా చాలు. కస్టర్డ్ పౌడర్ వేసుకోండి, కొంచెం వాటర్. సో ఇలా కస్టర్డ్ పౌడర్లో వాటర్ వేసిన తర్వాత కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది, మీ అందరు కూడా తెలుసు కదా. సో దీన్ని ఇప్పుడు మనం ఏం చేయాలంటే జాగ్రత్తగా మన మిల్క్లో వేసుకోవాలన్నమాట. ఇలా మిల్క్ని కలుపుతూ ఇది వేసుకోండి, సో that అప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. అంతే, ఎక్కువ కూడా వద్దు. ఇదైతే టోటల్లీ ఆప్షన్ గైస్, మీ ఇంట్లో ఉంటే వేసుకోండి, లేదంటే పిచ్చ లైట్, ఓకేనా. నాకైతే స్మెల్ సేమ్ కుల్ఫీలానే వస్తుంది. Will see. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా మా మమ్మీకి నచ్చితే చాలు, because తర్వాత మనని ఏం తిట్టదు, మనకేం పని చెప్పదు కాబట్టి. గైస్ మీకు ఒకటి తెలుసా, నా చెల్లి కాల్ చేసి చెప్పింది, అక్క వర్షం పడుతుంది అక్క అని చెప్పంగానే ఇమీడియట్గా బయటకు వచ్చినా నాకు వర్షం పడుతుందని కూడా తెలియదు. వేడివేడిగా ఎండుంది కాబట్టి చల్ల చల్లగా ఏమైనా తిందామని చెప్తే చల్లగా వర్షం పడుతుంది. అయినా మనం ఫ్రిడ్జ్లో పెట్టి అయ్యేసరికి నైట్ కదా తినేది. So yeah guys, please enjoy this weather, ఎందుకంటే ఎండాకాలంలో వర్షం పడడం అంటే అంత నార్మల్ కాదు, చాలా రేర్గా పడుతుంది. మనం అనుకున్నప్పుడు ఇట్లాంటి సిచ్యువేషన్స్ రావన్నమాట. సో ఖచ్చితంగా వర్షం పడ్డప్పుడు ఖచ్చితంగా ఎంజాయ్ చేయండి. జ్వరం వస్తుందా పక్కకు పెట్టండి, ఏం రాదు జ్వరం. ఎస్ అమ్మ నా పాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఐస్ క్రీమ్ చేయాలంటే మీకు ఇది కావాలి, ఐస్ క్రీమ్ మోల్స్. సో ఇది అయితే నేను మీషోలో తీసుకున్నా, మస్తు రీజనబుల్ పడ్డది, జస్ట్ 150 రూపీస్కి వచ్చిందనమాట. బయట ఎక్కడైనా సరే నేను అడిగిన 250 300 చెప్తున్నారు. అరే అంతగానం ఎందుకు భయ్యా ఒక్కసారి చేసుకొని తినడానికి అనిపించింది నాకు. సో వెంటనే ఇక మీషోలో చూసి ఆర్డర్ పెట్టేసిన. ఇలా స్టిక్స్ కూడా వస్తాయి మనకి, జస్ట్ ఇలా పెడితే చాలు ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. సో జస్ట్ మీరు మీషోకి వెళ్ళి, ఇఫ్ ఎవరికైనా కావాలి అనుకుంటే మీషోకి వెళ్ళి Kulfi ఐస్ క్రీమ్ మాల్స్ అని చెప్పి సర్చ్ చేయండి, ఫస్ట్ ఇదే వచ్చేస్తుంది. ఇలాంటివి 2 పేర్స్ వస్తాయి మనకి జస్ట్ 150కి. సో ఇంకా మన మిల్క్ కూడా థిక్ అయిపోయింది అనమాట, చూస్తున్నారు కదా, నేను చూపిస్తాను ఇప్పుడు. మిల్క్ కూడా థిక్ అయిపోయింది, ఇంకా మన కుల్ఫీ కూడా రెడీ అయిపోతున్నట్టే. సో ఇది ఒక 5 to 10 minutes cool అవుతే నెక్స్ట్ దీన్ని మనం మిక్సీ పట్టేస్తే అంతే, మన కుల్ఫీ రెడీ అయిపోతుంది. మొత్తం సాఫ్ట్ అవ్వడానికి ఏం చేయాలంటే మిక్సీ పట్టుకోవాలి. సో నా దగ్గర జ్యూసర్ మిక్స్చర్ ఉంటే అది పట్టుకుంటున్నాను. జాగ్రత్తగా దీంట్లో వేసేయండి.
అండ్ మిక్స్ ఎప్పుడైనా కూల్ అయిన తర్వాతనే పట్టాలన్నమాట, అందుకే మనం ఇంతసేపు కూల్ చేసాము. సో ఇలా లూజ్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది మనకి. సో నేనైతే మిగతాది మిక్సీలో పట్టుకొని వచ్చేసాను అనమాట. దీంట్లో ఛార్జింగ్ అయిపోయింది. సో మిక్సీ పట్టేసిన తర్వాత సో నేను చూపిస్తున్న విధంగా దీంట్లో ఫిల్ చేసుకోండి. కొద్దిగానే, మరీ ఫుల్ ఫిల్ చేసుకుంటే బయటకు వచ్చేస్తుంది. I think నేను ఇంకొకటి కూడా తీయాలి, దీంట్లోనే సరిపోదు. నేను కుల్ఫీ ప్రిపేర్ చేశానా? My God. So ఇలా జాగ్రత్తగా ఫిల్ చేసుకోండి. 3:30 అవుతుంది టైం. సో నేను 8:30 are 9 o'clockకి అంటే డిన్నర్ చేశాక అప్పుడు మనం ఓపెన్ చేసి చూద్దాం, లైక్ ఎలా అయ్యింది అసలు, దాని పొజిషన్ ఏంటి అని చెప్పి, వచ్చిందా లేకపోతే ఫెయిల్ అయిందా అని. అండ్ ఇప్పుడు ఇది ఇలా పెట్టేసేయాలి. సో ఇది ఇప్పుడు తీసుకెళ్ళి మనం డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టేయడమే. అండ్ కనీసం 7 to 8 hours అన్న వెయిట్ చేయండి. లేదు మీరు నైట్ ప్రిపేర్ చేసుకొని రేపు మార్నింగ్ ఓపెన్ చేస్తే ఇంకా మంచిది, ఎందుకంటే చాలా టైం గ్యాప్ ఉంటుంది కాబట్టి. సో జాగ్రత్తగా ఫ్రిడ్జ్లోనైతే పెట్టేసేయండి. అండ్ నెక్స్ట్ మనం నైట్ కలుసుకుందాం, because results ఎట్లుంటుందో కూడా చూపించాలి కదా. సో నైట్ మళ్ళీ నేను అరౌండ్ 9 are 9:30కి మంచిగా డిన్నర్ చేసిన తర్వాత ఐస్ క్రీమ్ తినేసి అలా బజ్జుకుంటాను అనమాట. సో మళ్ళీ ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టేసాం. ఆఫ్టర్ 7 to 8 hours తర్వాత మనం కలుసుకుందాం. Hello guys, good evening. So ఇప్పుడు నేనైతే డిన్నర్ చేశాను అనమాట. సో మన ఐస్ క్రీమ్ సిచ్యువేషన్ ఎట్లుందో చూద్దాం. ఎస్, సో బయటకైతే తీసేసామన్నమాట. అండ్ తీయంగానే దీన్ని అయితే మనం ఓపెన్ చేయొద్దు, ఎందుకంటే ఒక 5 to 10 minutes దాన్ని పక్కకు పెట్టేసేయండి, because కొంచెం వేడి అయిన తర్వాతనే మనకి ఈజీగా తీయడానికి వస్తుంది అనమాట. సో నేను ఆల్రెడీ ఇంకొకటి బయట పెట్టేసాను, 10 minutes అయింది, అది చూద్దాం. ఇది నేను 10 minutes అయిందనమాట బయట పెట్టేసి, వస్తుందో రాదో తెలుస్తలేదు, చూద్దాం. ఎస్, వచ్చేసింది, కనిపిస్తుంది కదా. సో మనం తీసుకుంది చిన్న మౌల్స్ కాబట్టి ఇలా ఉంది. అండ్ ఇంకొన్ని కూడా తీసేద్దాం, టేస్ట్ చేద్దాం. సేమ్ కుల్ఫీలానే ఉంది, బట్ కొంచెం షుగర్ తక్కువైందనమాట. మా అక్క నవ్వుతుంది తీస్తుంటే. ఎస్, ఎగ్జాక్ట్ కుల్ఫీలానే ఉంది గైస్, కానీ మీరు షుగర్ ఎక్కువ వేసుకోండి, నేను చాలా తక్కువ వేసిన. సో షుగర్ ఖచ్చితంగా ఎక్కువ వేసుకోండి. సో నేను పెట్టి 10 minutes అవుతుంది కాబట్టి ఒక 5 minutes పెట్టాను చాలు, because మొత్తం కారిపోతుంది. సో ఐస్ క్రీమ్ అయితే మనకు మస్తు కుదిరింది, మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. బట్ షుగర్ అయితే ఖచ్చితంగా ఎక్కువ వేసుకోండి, డబల్ వేసుకోండి నేను చూపించిన దానికంటే. సో ఎస్, ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Stay tuned for next vlog.